రెండు కోట్ల నగదు, ఇరవై ఎనిమిది తులాల బంగారం చోరీ. మేడ్చల్ జిల్లా పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మక్తా గ్రామంలో నాగభూషణం పద్మ ఇంట్లో గుర్తు తెలియని దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు. వివరాలకు వెళ్తే, శంకరపల్లిలో వారికున్న భూమి ఇటీవల అమ్మగా అడ్వాన్సుగా రెండు కోట్ల రూపాయలు రాగా వాటిని నాగభూషణం కొడుకు డ్రైవర్కిచ్చి మక్తాలో ఉన్న తండ్రికి పంపించడం జరిగింది. వచ్చిన డబ్బుతో మరోచోట భూమి కొందామని ఇంట్లో ఉంచిన నగదును సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున రెండు కోట్ల నగదుతో పాటు ఇంట్లో ఉన్న ఇరవై ఎనిమిది తులాల బంగారం దొంగతనం జరిగిందని పోచారం ఐటి కారిడార్ పోలీస్ స్టేషన్లో సమాచారం అందించగా, సమాచారం అందుకున్న పోచారం I T corridor police station circle inspector B Raju Varma నేతృత్వంలో క్లూస్ టీం సహాయంతో దొంగతనం ఎలా జరిగింది అని తెలుసుకుంటున్నామని, త్వరలో పూర్తి వివరాలు తెలియజేస్తామని ఘటనా స్థలాన్ని చేరుకుని పరిశీలించిన మల్కాజ్గిరి ఏసీపీ చక్రపాణి తెలియజేశారు.
ఆదివారం కదా, వానికి అన్ని కలిసి వచ్చినాయి అక్క.
అది రాలేదు.
ఆడు ఎంత అదృష్టవంతుడో కానీ వానికి అన్ని కలిసి వచ్చినాయి.
కలిసి వచ్చింది. ఏ దొరుకుతాయి పద్మ, నువ్వు ఏం టెన్షన్ పడకు. వాడు వీళ్ళ టైము వీళ్ళ టైము టెన్షన్ చేసిండు వాడు. నువ్వు కష్టం చేసిన పైసలు నీ చేతిలోనే.
సఫాయి పని చేస్తాను. వచ్చి నేను సగం నూకినాక ఆదివారం కదా లేట్ లేస్తారు, పిల్లలు స్కూల్ పోతారు. దానికి అది నేను దాంతో మాట్లాడుకుని మాట్లాడు నేను నూకుతా తీయక్క అంటే జటకడిసుకొని ఇంట్లో కొంచెం దాని ముఖం చూలే. అప్పటికే నాకు తెలుసు కదా
డల్లుగా అయినా అనుకుంటుందంట పద్మ.
అది అంటదా, లేకుండా మాట్లాడలేదు దాంతో. ఏం మాట్లాడలే అక్క, నేను పదిహేను నిమిషాలలో
ఊకో పద్మ, నువ్వు ఫస్ట్ టెన్షన్ పెట్టుకోకు. ఎక్కడ పోవు పద్మ, నువ్వు టెన్షన్ పడకు.
ప్రాణం మంచిగా ఉండలేదు, ఊకో అక్కడ నుంచి ఊకో.
నేను పానం బాగాలేదు, నా కొడుకు టెన్షన్ పడుతున్నాను. నేను రవికే చెప్పు, రవి నాకు అంత బండి లేస్తుందంటే నువ్వు గురువారెడ్డి దగ్గర అపార్ట్మెంట్ తీసుకున్నాండి, పోదాం ఇరవై నాలుగు తారీఖు, నువ్వు సార్కు చెప్పకు, టెన్షన్ పెట్టుకునే నా కొడుకు నేను మస్తు టెన్షన్ పడతాడు.
వద్దు పద్మ, వద్దు పద్మ, ఊకో, నువ్వు ఎక్కడ పోవు.
నేను ఎంత అన్యాయం నేను ఎంత పాపం కాదు.
వద్దు పద్మ,
అరే చిన్ని ఊరుకో, ఎక్కడో దొరుకుతాయి.
నువ్వు అనుకుంటే ఏం కాదు, పిల్లల
చిన్ని ఎక్కడ దొరుకుతాయి, ఏడవకు.
అక్క దొరుకుతాయి.
అవి ఎక్కడ మావు వాళ్ళ పని
కష్టం చేసిన పైసలు అయితే.
నేను ఏం వచ్చా చెప్పలే. ఇలా ఇంత పెద్ద
అరే
అక్క ఏడవకు, మళ్ళీ పానం ఆరోగ్యం బాగుండదు.
కొన్ని కొన్ని ఇస్తే దొరుకుతాయి.
ఊకో, పానం బాగుండదు, ఊకో.
చిన్ని ఎక్కడ
దొరుకుతాయి పాడు, ఏమో కాదు, పిచ్చి ఉంటాడు. కొడుకు ఎరక ఇవన్నీ కరువులు
దొరుకుతుంది, ఎక్కడో ఎక్కడో
అక్కడికి ఇవన్నీ
ఇవన్నీ
పండదే పండదు.
ఏందో చూడు, అని టైం ఎంత మంచిగా ఉందో చూడు. వాడు ఎంత
ఏమని తీ దొరుకుతుంది. ఆడి బ్యాడ్ ఆయన టైం మంచిది కాదు, బ్యాడ్ టైం అంది.
దొరుకుతాడక్క, ఆయనకి ఆయనకి వస్తుంది ఏమొస్తుంది.
అది తర్వాత కూడా తెచ్చాము.
అది మంచి టైం కాదు, బ్యాడ్ టైం అవుతుంది.
దొరుకుతుంది.
అడ్డం పట్టేస్తాం, అది పెద్దగా ఉంది, పొడుగైతేనే పడుతుంది. ఈ తర్వాత బాగా పెట్టుకుంది బుల్లెట్ బయటికి వెళ్ళిస్తాడు. అది అట్లనే ఉంది, అదొక్కటే తీసిండు, పొడుగు తీసి పొడుగు పెట్టుకుని
విజయాన్న కొంచెం వెనకరా.
ఇవాళ అంతా ఎక్కి లేకుంటే హండ్రెడ్ పర్సెంట్
కాడికి వెళ్ళి బ్యాగ్ తీసిందంటే అందులో పెడితేనే బావ అన్నాడు, వద్దు ఇంట్లో ఉంటాం అందులో పెట్టుకోకు రవి, నువ్వు ఇంట్లో పెట్టంటే వాడు
ఆయనకి టైం కలిసి వచ్చినట్టుంది అని ఇక మూడు
అది వేరే తెలుసా?
నా కళ్ళ కూడా
వేరే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నువ్వు టెన్షన్ పడి ఏమన్నా అయితే పిల్లలు
ఇది ఏం కాదు, నీ నీ కష్టార్జితం నీకే దొరుకుతుంది.
నా కొడుకు
నీ కష్టార్జితం
రేటుకి ఎక్కువ కూడా తక్కువ రేటుకైనా సరే అమ్మేసింది.
వదిలే వదిలే, ఏం కాదు, వదిలే వదిలే, నీ దొరుకుతుంది, ఏం కాదు, వదిలే.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఇక్కడ మనకు ఈ మక్తా విలేజ్ లో కొరెముల మక్తా విలేజ్ తర్వాత ఈయన ఇంటి ఓనర్ ఈయన బింగరి నాగభూషణం ఈయన. అయితే ఈయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఒక అమ్మాయి ఉంది. వీళ్ళంతా యుఎస్ లో ఉంటారు, అబ్రాడ్ లో. అయితే ఈయనకు మన శంకర్పల్లిలో ఒక ల్యాండ్ ఉంది. ల్యాండ్ అమ్మితే కొన్ని డబ్బులు వచ్చాయని చెప్పేసి దాని ట్రాన్సాక్షన్ సంబంధించి డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. అయితే ఈరోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి నాకు మన నారపల్లిలో ఒక ఫామ్ హౌస్ ఉంది. అక్కడ పోయి పాలు అంటే ఆవులు ఉన్నాయి ఆయనకు, ఆవులు పాలు బితకడానికి అని చెప్పేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి ఇల్లు భార్య ఇంట్లోనే ఉన్నది. తర్వాత బయట నుంచి గడబెట్టేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ పాలు బితకడానికి వెళ్ళిండు. తర్వాత మళ్ళీ భార్య మార్నింగ్ లేచాక చూసుకొని ఆ డబ్బు తెచ్చిన ఈ ల్యాండ్ అమ్మిన డబ్బు బ్యాగ్ కనిపించట్లేదు అని చెప్పేసి మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ విషయమై మనం ఈరోజు క్లూస్ టీము తర్వాత మేము లోకల్ పోలీసు విజిట్ చేయడం జరిగింది. అన్ని మనం ఫింగర్ ప్రింట్స్ ఇట్లా వచ్చామని చెక్ చేశారు. ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా వెరిఫై చేస్తా ఉన్నాము. తర్వాత అమౌంట్ ఎంత వచ్చింది అనేది అన్ని కూడా క్లారిటీ లేదు, దానికోసం వెరిఫై చేస్తా ఉన్నాం. బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏమైనా అయినాయా, తర్వాత ఇచ్చింది ఎవరు, అవన్నీ వెరిఫై చేసి ఇందులో క్లూస్, తర్వాత సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి మనకు, రెండు రూట్ల కెమెరాలు ఉన్నాయి, అవి కూడా చెక్ చేస్తా ఉన్నాము. ఏం దొంగతనం జరిగిందా లేదా అనేది దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అది చేసిన తర్వాత కంప్లీట్ అయ్యాక మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు దాని గురించి అంటున్నారు.
రెండు కోట్ల రెండు లక్షలు అంటారు కదా.
దాని క్లారిటీ లేదు, ఈయన పెద్ద మనిషికి కూడా క్లారిటీ లేదు, ఆయన తీసుకురాలేదు. యాక్చువల్గా వీళ్ళ కొడుకు ఈ ల్యాండ్ డీలింగ్ చేశారు వాళ్ళతోని. చేసిన తర్వాత వాళ్ళ డ్రైవర్కి ఇచ్చేసి పంపించాడు. అది అట్లే తీసుకొచ్చి బ్యాగ్ ఇక్కడనే పెట్టారట. ఈయనకు తెలియదు, పెద్ద మనిషికి తెలియదు ఆయనకి ఎంత ఉంది క్యాష్ ఏం సంగతి అని తెలియదు. ఆయనతో నా కొడుకుతో కూడా మాట్లాడుతున్నాం మేము. మాట్లాడి తర్వాత కొన్న ఆయన కూడా ఎంత డబ్బులు ఇచ్చారు, ఏంది దాని ట్రాన్సాక్షన్ ఏంది, ఎట్లా అయింది, ఎన్ని డబ్బులు ఇచ్చారు అని దాన్ని వెరిఫై చేసి దాన్ని ఫైనలైజ్ చేసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాను.
కొన్న వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు సార్.
కొన్న వాళ్ళు అక్కడనే మన శంకర్పల్లి వాళ్ళంట. వాళ్ళ ఆయన కొడుకు ఒక ఆయన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఉందంట ఆయనకు. తర్వాత IT business కూడా చేస్తాడంట. ఆయన కంపెనీ ద్వారానే చేశారు ఇది. ఆ ట్రాన్సాక్షన్ ఏం జరిగింది అనేది అది వెరిఫై చేస్తా ఉన్నాం. ఇన్వెస్టిగేషన్ చేసి తర్వాత కంప్లీట్ అయినాక చెప్తాను.
ముప్పై ఎనిమిది తులాలు బంగారు.
గోల్డ్ కూడా అక్కడనే పక్కన మనకు బెడ్రూమ్ లోనే అది ఉంది, డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ లో పెద్ద మనిషి ఆమె పెట్టిందంట, అక్కడనే పెట్టిందంట. అవి ఫింగర్ ప్రింట్స్ కూడా చెక్ చేస్తా ఉన్నాము. అవన్నీ చూసి కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తాం మేము. చేశాక చెప్తాం.